అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది తెలుగు మరియు ఉర్దూ మాట్లాడే సహోదరులలో చాలామందికి అరబ్బీ రాదు, అంటే చదవడం రాదు, చాలామందికి రాదు. అయితే వాళ్ళ మనసుల్లో ఒక తపన ఉంటుంది, ఏమిటంటే మేము కూడా అల్లా యొక్క గ్రంథం ఖురాన్ని అరబ్బీలో చదవాలని, మేము కూడా అరబ్బీలో సూరాలు నేర్చుకోవాలని, అరబ్బీలో ఖురాన్ చదివితే ఆ మధురం వేరుగా ఉంటుందని చెప్పి ఒక ఆలోచన అయితే ఉంటుంది నేర్చుకోవాలని. కానీ కొద్దిమందికి వయసు ఎక్కువైపోయి, కొద్దిమందికి ఏమో సమయం లేక, కొద్దిమందికి ఏమో అనుకూలం లేక, అనేకమైనటువంటి కారణాల వలన వీరు అరబ్బీలో ఖురాన్ నేర్చుకుందామని అనుకున్నా నేర్చుకోలేకపోతున్నారు. అలాంటి వారి కోసం ఇక్రా అరబిక్ ఛానల్ అని చెప్పి హాఫీజ్ బయాజిద్ గారు ఒక ఛానల్ని పెట్టడం జరిగింది. ఈ ఛానల్లో ఖురాన్ అరబ్బీలో చదివే విధానం వీరు తెలుగులో తెలియజేస్తారు. ఖురాన్ అరబ్బీలో చదివే విధానం వీరు తెలుగులో తెలియజేస్తారు, అంటే తెలుగులో చెప్తారన్నమాట. ఈ అక్షరాన్ని ఏమంటారు అరబ్బీలో, ఈ అక్షరాన్ని ఏమంటారు అని చెప్పి మొత్తం మనకి ఖురాన్ చదివే విధానం అంతా చెప్తారు. ఖురాన్లో సూరాలు కూడా ఉంటాయి కాబట్టి అల్లాదాల మనకు అరబ్బీలో ఖురాన్ చదవడం వస్తే సూరాలు కూడా వచ్చేస్తాయి, అరబ్బీలో దువాలు కూడా చదవడం మనకి సులభతరం అయిపోద్ది. ఏది ఏమైనప్పటికీ అరబ్బీలో మనం ఖురాన్ నేర్చుకొని చదివినంత మజా ఇంకా వేరే ఏ ఇతర భాషల్లో కూడా అంత మజా ఉండదు, ఎంత మజా అయితే అరబ్బీలో ఖురాన్ చదవడంలో ఉంటుందో. దానికోసమే మీ అందరూ కూడా నేను డిస్క్రిప్షన్లో ఈ ఛానల్ లింక్ ఇస్తాను, అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఇస్తాను. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఇతరులకు కూడా ఈ యొక్క లింకును పంపండి. అలాగే నేను మా తమ్ముడు అంటే అఫ్రోజ్ అహ్మద్, నేను అర్షద్ అహ్మద్ మా తమ్ముడు ఇద్దరం కూడా ఈ ఖమ్మం పక్కన, ఖమ్మం ఉంది కదండి, ఆ పక్కన మదిరా అని ఒక ఊరుంది, అక్కడ ఇస్తిమాలో మాట్లాడటానికి ఆదివారం వస్తున్నాం ఇన్షాల్లా. అంటే ఆదివారం నా యొక్క ప్రసంగం తెలుగులో మదిరాలో అవుతుంది, మా తమ్ముడి యొక్క ప్రసంగం అర్షద్ అహ్మద్ ప్రసంగం ఇక్కడ భద్రాచలం పక్కన పాల్వంచ అని ఒక ఊరుంది, అక్కడ అవుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చాలామంది సహోదరులు మొన్న బెంగళూరు వెళ్ళినప్పుడు కలిశారు, అల్లా దేవల్ల చాలామంది కలిశారు మన వాళ్ళు, మన ఛానల్లో ఉన్న వాళ్ళు అనమాట. తర్వాత అనంతపూర్లో కలిశారు, పేరూరులో కలిశారు. ఎక్కడికి వెళ్ళినా అల్లా దేవల్ల ఒక మాట ముందు చెప్తుంటే పాపం మన వాళ్ళు చాలామంది కలుస్తున్నారు. అందుకోసం ఈ మాట ముందే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అలాగే ఏదైతే ఛానల్ ఖురాన్ అరబ్బీ తెలుగులో నేర్చుకోవడానికి పెట్టడం జరిగిందో ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతర కూడా ఇతరులకు కూడా ఈ లింక్ను పంపించండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام.